ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరోక్షంగా బీహార్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఓటమికి ఎలా కారణమయ్యారనే అంశంపై రాజకీయ వర్గాల్లో ఆసక్తికరమైన చర్చ నడుస్తుంది. రెండు భౌగోళికంగా చాలా దూరంలో ఉన్న రాష్ట్రాలు రాజకీయాలపై ఒక నాయకుడి ప్రభావం ఏ విధంగా ఉంటుందనేది ఇక్కడ పరిశీలిస్తున్న అంశం. అయితే జగన్ చరిత్ర, కాంగ్రెస్తో ఆయనకున్న గత విభేదాలు, ఆయన ప్రస్తుతం అనుసరిస్తున్న రాజకీయ విధానాలు జాతీయ స్థాయిలో కాంగ్రెస్ ప్రతిష్టను, విశ్వసనీయతను దెబ్బతీశాయనే వాదన వినిపిస్తుంది. ముఖ్యంగా బీహార్ ఎన్నికల్లో కాంగ్రెస్ ఘోర పరాజయాన్ని విశ్లేషించినప్పుడు ఈ పరోక్ష ప్రభావం యొక్క సిద్ధాంతాన్ని పూర్తిగా కొట్టేయలేం. వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీకి మధ్య ఉన్న పాత విభేదాల చరిత్ర చాలా లోతైనది. వైఎస్ రాజశేఖర రెడ్డి ఆకస్మిక మరణం తర్వాత ముఖ్యమంత్రి పీఠాన్ని ఆశించిన జగన్ను కాంగ్రెస్ అధిష్టానం పక్కన పెట్టడం, ఆ తర్వాత ఆయన చేపట్టిన ఓదార్పు యాత్రకు అడ్డుకోవాలని ప్రయత్నించడం వంటి చర్యలు వారి మధ్య అగాధాన్ని సృష్టించాయి. పార్టీ ఆదేశాలను ధిక్కరించిన జగన్ యాత్రను కొనసాగించడమే కాకుండా చరిత్రలో 2010లో కాంగ్రెస్కు రాజీనామా చేసి 2011లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించడం ఒక చరిత్రాత్మక పరిణామం. జగన్ పార్టీని స్థాపించడం ద్వారా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీని పూర్తిగా బలహీనపరిచారు. రాష్ట్రంలో విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ఉనికి దాదాపు కనుమరుగైంది. కాంగ్రెస్ నుంచి విడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డిపై అక్రమాస్తుల కేసు కేంద్ర దర్యాప్తు సంస్థ నమోదు చేయడం, ఆ కేసులో వెనుక కాంగ్రెస్ పార్టీ కుట్ర ఉందని జగన్ పదే పదే ఆరోపించడం జరిగింది. ఇది దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీపై ప్రతిపక్ష నాయకుడికి వ్యతిరేకంగా కేంద్ర సంస్థలకు దుర్వినియోగం చేస్తుందనే అభిప్రాయాన్ని బలోపేతం చేయడానికి కొంతవరకు దోహదపడింది. ఈ సంఘటనలు జాతీయ రాజకీయాల్లో కాంగ్రెస్ పార్టీ నాయకత్వం నిజాయితీ విషయంలో ప్రతికూల సంకేతాలు పంపాయి. ఈ క్రమంలో కాంగ్రెస్ పార్టీ నుండి విడిపోయిన ఈ ఒక ప్రాంతీయ నాయకుడు విజయం సాధించడం కాంగ్రెస్ కుల ప్రాంతీయ సవాళ్లను ఎదుర్కోవడంలో ఎంత బలహీనంగా ఉందో పరోక్షంగా నిరూపించింది. బీహార్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రదర్శన చాలా పేలవంగా ఉంది. మహాకూటమిలో భాగమే కాంగ్రెస్ తన వంతుగా తక్కువ సంఖ్యలో సీట్లను మాత్రమే గెలుచుకోగలిగింది. కాంగ్రెస్ తన సొంత సంస్థాగత బలం లేకపోవడంతో సరైన వ్యూహాన్ని అనుసరించకపోవడం, అభ్యర్థుల ఎంపికలో చేసిన తప్పులు వంటివి బీహార్ ఓటమికి ప్రధాన కారణాలుగా విశ్లేషకులు చెబుతున్నారు. అయితే వైఎస్ జగన్ లాంటి ఒక బలమైన ప్రాంతీయ నాయకుడు కాంగ్రెస్ నుండి విడిపోయి సొంతగా అధికారాన్ని సాధించిన ఉదాహరణ జాతీయ స్థాయిలో కాంగ్రెస్ యొక్క అంతర్గత సమన్వయంలో లోపాలని, నాయకత్వ బలహీనతను ఎత్తిచూపింది. జగన్పై కాంగ్రెస్ వ్యవహరించిన తీరు, తర్వాత ఆయన అధికారాన్ని చేపట్టిన విధానం తమ ప్రయోజనాలను పక్కనబెట్టిన నాయకులు కాంగ్రెస్ అణచివేసిందనే సందేహాన్ని ఇతర ప్రాంతీయ పార్టీలకు పంపింది. ఇది బీహార్ వంటి రాష్ట్రంలో ప్రాంతీయ పార్టీలు కాంగ్రెస్తో పూర్తిగా చేతులు కలపడానికి లేదా అధిక సీట్లు కేటాయించడానికి వెనుకాడేందుకు ఒక పరోక్ష కారణంగా మారవచ్చు. ఎందుకంటే కేంద్రంలో కాంగ్రెస్ అధికారం దక్కించుకుంటే తమపై ఆధిపత్యం చెలాయించాలనే భయం ప్రాంతీయ పార్టీలో ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వైఎస్ జగన్ ఇప్పుడు కూడా కేంద్రంలోని అధికార పార్టీతో సన్నిహితమైన సంబంధాలు కొనసాగుతున్నాయి. ఆయన వైఖరి ఎప్పుడూ కాంగ్రెస్ వ్యతిరేక పక్షానికే అనుకూలంగా ఉంటుందనేది సంకేతం జాతీయ రాజకీయాల్లో బలంగా నాటుకుపోయింది. కాంగ్రెస్కు వ్యతిరేకంగా మాట్లాడే ప్రతిపక్ష నేతల మాటలకు కాంగ్రెస్ గతంలో తమపై ప్రయోగించిన రాజకీయ కక్ష సాధింపులను జగన్ ఉదాహరణగా చూపడం పరోక్షంగా తోడ్పడింది. బీహార్లో ప్రాంతీయ పార్టీ అయిన ఆర్జేడీ బలంగా ఉన్నప్పటికీ జాతీయ స్థాయిలో కాంగ్రెస్ బలహీనత, దాని నాయకత్వంపై విశ్వసనీయత లేకపోవడం మొత్తం మహాకూటమి ప్రదర్శనపై ప్రభావం చూపింది. జగన్ లాంటి మాస్ లీడర్ కాంగ్రెస్ను వీడడం వల్ల జరిగిన నష్టాన్ని ఆ పార్టీ ఇప్పటికీ పూడ్చుకోలేకపోవడం అనేది బీహార్ వంటి కీలక రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ స్వతంత్రంగా ప్రభావం చూపలేని పరిస్థితికి దారితీసింది. కాబట్టి బీహార్ ఎన్నికల్లో కాంగ్రెస్ ఓటమికి ప్రత్యక్ష కారణాలు అనేకం ఉన్నప్పటికీ వైఎస్ జగన్మోహన్రెడ్డి ఉదంతం కాంగ్రెస్ యొక్క బలహీనత, నిజాయితీ, ప్రతిష్టకు ఉదాహరణగా నిలిచి ఆ పార్టీకి పరోక్షంగా నష్టం కలిగించింది.